అందరికీ నమస్కారం. Congress అభిమానులకు, అభిమాన నాయకులకు, పెద్దలు revanthreddy గారికి, భట్టి విక్రమార్క గారికి, అదే మా పెద్దన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి, శ్రీధర్ బాబు గారికి, జిల్లా Congress అధ్యక్షులు మేడిపల్లి సత్యమన్న గారికి, నగర Congress అధ్యక్షులు అంజన్ కుమార్ గారికి, అసెంబ్లీ ఇన్ఛార్జి వెల్చాల రాజేంద్రరావు గారికి నా మనవి ఏమనగా, చూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, పద్మాకర్ రెడ్డి గారికి, పులి ఆంజనేయులు గౌడ్ బీసీసీఎల్ జనరల్ జిల్లా అధ్యక్షుడు గారికి, అదేవిధంగా బీసీ నాయకులకు, ఎస్సీ నాయకులకు, మరి లంబాడ సోదరులకు, Congress పార్టీలో ఉన్న ఇతర ముఖ్య నాయకులకు తెలియజేస్తారు. Congress పార్టీలో కీలకంగా పనిచేసి ఆ రోజు టికెట్ ఆశించి భంగపడ్డం, ఈ రోజు సుగా బీసీ నాయకునిగా టికెట్ ఆశించి నలభై నాలుగవ డివిజన్లో టికెట్ ఆశించి భంగపడ్డందుకు Congress పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నా. ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. Congress లో కొన్ని వర్గాలు టికెట్లు మరి వాళ్లకు సంబంధించిన వాళ్ళకి ఇప్పించుకోవడం జరుగుతూ ఉన్నది. వారు మాకు సహకరించకపోవడంతో మా Congress సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అన్యాయం జరుగుతూ ఉంది. karimnagar జిల్లాలో బల్దియాలో జెండా ఎగిరేస్తామని మేము అనుకుంటే బల్దియా జెండాను ఎగిరేయకుండా వేస్తూ ఉన్నారు కొందరు నాయకులు. karimnagar జిల్లాలో బల్దియాలో Congress జెండా భుజానేసుకొని మోసుకొని తిరిగితే ఇలా Congress బల్దియాలో ఎగరకొనే పరిస్థితి జరుగుతూ ఉన్నది karimnagar జిల్లాలో. karimnagar జిల్లాలో ఆ రోజు Congress లో ఇరవై నుంచి ముప్పై మంది Congress పార్టీకి పనిచేస్తే ఆ రోజు జిల్లా Congress అధ్యక్షులు కట్కం మృత్యుంజయ్ గారి ఆధ్వర్యంలో పనిచేసినాం. ఆ రోజు మా పీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి ఆ రోజు శ్రీధర్ బాబు గారు ఈ జిల్లాలో నాయకులుగా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్లో ఉన్నారు. మరి ఆ రోజు నుంచి మా గురువు రత్నాకర్ రావు గారు, పెద్దలు సర్జీలు రత్నాకర్ రావు గారు, అదేవిధంగా జిల్లా Congress లో పనిచేస్తూ కీలకంగా ఒక బీసీ నాయకునికి టికెట్ రాకపోవడం చిగ్గుచేటు అని చెప్తా ఉన్న Congress నాయకులకు ఇవాళ ఒక బీసీకి టికెట్ ఇచ్చుకోని పరిస్థితి Congress పార్టీ బీసీలదని చెప్తా ఉన్నారు. బీసీల Congress పార్టీ అయితే మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ గౌడ సోదరులకు టికెట్లు ఎందుకు ఇచ్చుకోలేరు? మహేష్ కుమార్ గౌడ్ గారిని అడుగుతా ఉన్నాం ముఖ ముంగట. మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తారు బీసీలది Congress పార్టీ అన్నారు. ఎక్కడ బీసీలకు న్యాయం జరుగుతూ ఉంది Congress పార్టీలో అని అడుగుతా ఉన్నా. అందుకొరకు Congress party incharge, assembly incharge Velichala Rajendra Rao గారికి నా రాజీనామా లెటర్ను పంపుతున్నా, మీరు ఆమోదం తెలపాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు Congress పార్టీ నన్ను కిలాసీయక రాజకీయ పోస్టులు ఇచ్చి నన్ను కృతజ్ఞతలు తెలిపినందుకు rahulgandhi గారికి, ప్రియాంక గాంధీ గారికి, soniyagandhi గారికి నా పాదాభివందనాలు తెలుపుతా ఉన్నా. నేను ఇవాళ Congress పార్టీకి రాజీనామా చేయడం కారణంలో కొందరు నాయకులు ఉన్నారని చెప్తా ఉన్నా. ఇలా కొందరు కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొని టికెట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు. కాబట్టి నేను రాజీనామా లెటర్ను జిల్లా Congress అధ్యక్షునికి, సిటీ Congress అధ్యక్షునికి ఇవ్వబోతా ఉన్నా. నా పేరు బుర్రా నాగరాజ్ గౌడ్, karimnagar.
మీరు ఏ డివిజన్ నుంచి వెళ్ళి?
నలభై నాలుగో డివిజన్ నుంచి దరఖాస్తు పెట్టుకున్నాను. నా నన్ను కావాలని చెప్పి వేధిస్తూ ఉన్నారు. నేను ఇన్ని రోజులు Congress పార్టీలో పనిచేసిన, మీ ప్రెస్ మిత్రులందరికీ తెలుసు నేను Congress పార్టీలో తిరిగాను. ఏ పార్టీ కండువా కప్పలేను, ఏ పార్టీ జెండా మోయలేను. కాబట్టి నాకు అన్యాయం జరిగింది. కాబట్టి నాకని కాదు, కిలా సీయక పనిచేసిన కార్యకర్తలందరికీ టికెట్లు రాలేవు. పాత వారికి పాత వారికి టికెట్లు రాకపోవడం చాలా దుర్మార్గం Congress పార్టీలో అని చెప్తా ఉన్నా.